స్థానిక సర్ సిఆర్ రెడ్డి మహిళా కళాశాలలో జరిగే సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఉదయం మెహందీ మరియు కేశాలంకరణ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. మెహందీలో 80 మంది, కేశాలంకరణలో 53 మంది విద్యార్థులు పాల్గొన్నారు. మధ్యాహ్నం పద్యాలు చెప్పడం మరియు పాటలు పాడడం కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరికీ కళాశాల correspondent Chalasani Viswanatharao, incharge principal Sarala శుభాకాంక్షలు తెలియజేశారు. ఇందులో భాగంగా విజేతలకు mehndi first prize R Soumyasri second BSc, second prize SK Sultan first BSc, third prize Meenakshi junior inter, consolation prize P Tenika third BSc మరియు కేశాలంకరణలో first prize Sindhuja first BSc, second prize Meenakshitha junior inter, third prize Durga first BSc, consolation prize K Nagasirisha second BSc గెలుచుకున్నారు. మరియు పద్యాలు చెప్పిన వారు first prize CH Sravani second MSc, second prize S Anusha first BSc, third prize Manasa junior ఇంటర్లు విజేతలుగా నిలిచారు.
ప్రోగ్రామ్ ఏదో జరుగుతుందని తీయాలో లేదని చెప్పి కాల్ చేశాను. స్టూడెంట్స్కి కల్చరల్.
మెహందీ ఉన్న వాళ్ళు ఉన్నారా చేతికి?
మేడం, మెహందీ వాళ్ళని కూర్చోబెట్టండి.
కూర్చోబెట్టినా ఇలా చేతులు పెట్టి నుంచుంటారండి.
జర పైకి.
Good afternoon. I'm Sarala. I'm the in-charge principal of Sir C.R. Reddy College for Women. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము కల్చరల్ యాక్టివిటీస్, అలాగే games, sports and activities conduct చేస్తున్నాం. నిన్న already yesterday essay writing, అలాగే కబడ్డీ ఇలాంటి గేమ్స్ అన్నీ కండక్ట్ చేసాం. ఈరోజు మెహందీ, హెయిర్ డ్రెస్సింగ్ గేమ్స్, ఇంకా పిల్లల్లో నైపుణ్యత తీసుకురావటం కోసం, వాళ్ళల్లో ఉన్న స్కిల్స్ని బయటకు తీసుకురావటం కోసం painting, dance, fancy dress, music ఇలాంటి కాంపిటీషన్స్ అన్నీ కండక్ట్ చేస్తున్నాం. ఈ వన్ వీక్ పిల్లల్లో ఉన్న నైపుణ్యతని, అలాగే వాళ్ళ టైం ఇప్పటివరకు ఎగ్జామ్స్ రాస్తూ చాలా బిజీగా ఉన్నారు. ఈ టైంలో వాళ్ళు కొంచెం వాళ్ళకి హ్యాపీనెస్ని ప్రొవైడ్ చేయాలని, వాళ్ళు సంతోషంగా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా నేమ్స్ అనేవి ఇచ్చారు. ఈ వన్ వీక్ చాలా బాగా జరుగుతాయని కోరుకుంటున్నాను. స్టూడెంట్స్లో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ని, అలాగే వాళ్ళల్లో ఉన్న నైపుణ్యతని బయటికి తీసుకురావడం కోసం ప్రతి సంవత్సరం మేము కండక్ట్ చేస్తాం. అంతేకాకుండా ఈ సంవత్సరం నుంచి ప్రతి నెలలోనూ ఏదో ఒక పిల్లల్ని ఎంకరేజ్ చేయటం కోసం ఒక యాక్టివిటీస్ని కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం. పిల్లలు ఓన్లీ చదువుకే కాకుండా అన్నిట్లోనూ రాణించాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి డిబేట్, ఎస్సే రైటింగ్, గేమ్స్, ఇంకా music, elocution, singing, book reading ఇలా డిఫరెంట్ యాక్టివిటీస్ని మేము కండక్ట్ చేస్తున్నాం. ప్రతి నెల ఏదో ఒక యాక్టివిటీ ఉండేటట్టు మేము చూసుకుంటున్నాం. దీనివల్ల పిల్లలకి చదువుతో పాటు అన్ని రంగాల్లోనూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ యాక్టివిటీస్ని మేము కండక్ట్ చేస్తున్నాం.